హాయ్ అండి, మన ఆర్గానిక్ ఫామ్లో తేనె తొట్టె చూడండి. ఇవి చిన్న ఈగలు, పెద్ద ఈగలు అయితే దగ్గర రానివ్వవు. ఇవాళ తీస్తాను మా తేనెని, నిండా కప్పుకొని తీస్తాను. చూడండి ఎంత వచ్చిందో. ఈ పైన అంతా అవి మళ్ళీ పిల్లలు చేసేది గుడ్లట. అవి అవి తీసి పక్కన పడేయాలి, పనికిరాదు. ఈ మిగతాదంతా తేనె. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీ ఉందో. ఇది ఇలాగే తినేయాలి, ఆ ఈగలు తీసేసి దాన్ని అలాగే తినేయాలి. ఆ గడ్డ గడ్డ చాలా టేస్టీగా ఉంది. ఇది ఒక గ్లాస్లో పోసుకున్న ఎంత అవుతుందో అని అర్ధ పావంత అయింది. మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా. తర్వాత బాటిల్లో పోసుకున్నా. దీంట్లో ఏలు ముంచి మా అమ్ములకి పెట్టిన, తేనెలో ఏలు ముంచి మా అమ్ములు పెడితే మంచిగా చప్పరిస్తాను చూడండి.